దర్శన్ కు జైల్లో VIP treatment లభిస్తుందంటూ ఇటీవల వెలుగులోకి వచ్చిన ఫోటో, వీడియో కాల్స్ కొంపముంచాయి. అసలు జైల్లో దర్శన్ రాజభోగాల వైరల్ వీడియో వెనుక ఉన్నది ఎవరు? ఖైదీల చేతిలోకి ఫోన్ ఎలా వెళ్ళింది అసలు? ఇక నుంచి బళ్ళారి జైల్లో దర్శన్ కు కష్టాలు తప్పవా?
కర్ణాటకలో నటుడు దర్శన్ వ్యవహారం దుమారం రేపుతోంది. దర్శన్ కు జైల్లో సకల మర్యాదలు జరుగుతున్నట్టు ఫోటోలు, వీడియోలు బయటకు రావడం హాట్ టాపిక్ గా మారింది. తన స్నేహితుడితో వీడియో కాల్ మాట్లాడిన వీడియో వైరల్ గా మారడంతో దర్శన్ వ్యవహారంపై జైళ్ల శాఖలో భారీ కుదుపు మొదలైంది. అసలు దర్శన్ రాజభోగాల వీడియో లీక్ చేయడం వెనక ఉన్నతెవరు? ఇద్దరు ఖైదీల మధ్య గొడవే కొంప ముంచిందా అంటే అవుననే అంటున్నారు. ఇద్దరు ఖైదీల మధ్య గొడవ కారణంగానే దర్శన్ వీడియో బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. మరి ఆ ఇద్దరు ఖైదీల్లో ఒకరి దగ్గరకు ఫోన్ ఎలా వచ్చింది అనేది ఇప్పుడు సస్పెన్స్. ఫోన్ వినియోగానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మరోవైపు వీడియోల లీక్ దుష్ప్రచారమని కొట్టిపారేస్తోంది కర్ణాటక ప్రభుత్వం. అయితే దర్శన్ వ్యవహారంలో పోలీస్ శాఖ తీరును చాలా మంది తప్పుపట్టారు. దీంతో ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
దర్శన్తో పాటు రౌడీ షీటర్లు విల్సన్ గార్డెన్, శ్రీనివాస్, మేనేజర్ నాగరాజు కలిసి జైల్లో పార్టీ చేసుకోవడంపై దృష్టి సారించింది. పార్టీ చేసుకోవడానికి అనుమతి ఎవరిచ్చారు, కాఫీ సిగరెట్లు ఎలా సమకూర్చారు అనే దానిపై ఫోకస్ పెట్టారు. జైళ్లలో సెల్ ఫోన్ వినియోగం, నెట్ కనెక్షన్, వీడియో కాల్స్ పై ఆరా తీస్తున్నారు. అత్యంత భద్రత కలిగిన బ్యారక్ లో నటుడు దర్శన్ మాత్రమే ఉంటాడు. ఒకవేళ ఆయన్ను చూడడానికి ఫ్యామిలీ వచ్చినా ఖాళీ ప్రదేశంలో కలిసేవారు, బ్యారక్ లోపలికి వెళ్లనిచ్చేవారు కాదు. కానీ రౌడీ షీటర్ విల్సన్ గార్డెన్ నేరుగా దర్శన్ బ్యారక్ లోకి వెళ్లడం, లోపలున్న ఖైదీలంతా దర్శన్ సేవలో నిమగ్నమైనట్టు ఫోటోలు కనిపించడంతో రచ్చరేగింది. మరోవైపు పరప్పన్ అగ్రహార సెంట్రల్ జైలు నుంచి బళ్ళారి జైలుకు షిఫ్టింగ్ ఆర్డర్ ఇచ్చింది కోర్టు. ఈ కేసులో మొత్తం 17 మంది నిందితులుగా ఉన్నారు. వీరిని వేరువేరు జైళ్లకు తరలించారు. పవిత్ర గౌడ్, అను కుమార్, దీపక్లను పరప్పన్ అగ్రహార జైల్లోనే ఉంచారు. ఇక బెంగళూరు సెంట్రల్ జైల్లో ఉన్న దర్శన్ కోసం కుటుంబ సభ్యులు కలిసేవారు. 2-3 గంటల్లోనే పరప్ప అగ్రహానికి వెళ్లి దర్శన్తో మాట్లాడి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు దర్శన్ ని బళ్ళారికి షిఫ్ట్ చేస్తే కుటుంబ సభ్యులు కలవడం కష్టమే. బళ్ళారి జైల్లో రూల్స్ కఠినంగా ఉంటాయి. మరోవైపు దర్శన్ సహా నిందితుల కస్టడీ పొడిగించింది కోర్టు.